తేజస్విని అమర్దీప్ క్యూట్ కపుల్ అని చెప్పాలి. అయితే కొన్ని గంటల్లో వీళ్ళు పెళ్లి పీటలు ఎక్కబోతున్నారు. అయితే తేజస్విని గౌడ్ హైదరాబాద్లో తన పెళ్లి పనులు, మంగళస్థానం పనులు, హల్దీ ఫంక్షన్ అంటూ జోరుగా సాగుతున్నాయి. అలాగే అమర్దీప్ ఇంట బెంగళూరులో కూడా తన పెళ్లి పనులు, పసుపు దంచడం, మంగళస్థానంలో, అలాగే హల్దీ ఫంక్షన్ ఫొటోస్ అంటూ జోరుగా నడుస్తున్నాయి. ఈ ఫోటో చూస్తున్న ఫ్యాన్స్ అండ్ అభిమానులు అలాగే ఫ్రెండ్స్ కూడా అడ్వాన్స్గా పెళ్లికి అడ్వాన్స్ కంగ్రాచులేషన్ తెలియజేసుకుంటూ వస్తున్నారు. కొంతమంది బుల్లితెర నటులు కూడా షూటింగ్ బ్రేక్ చెప్పేసి ఇక అమర్దీప్ తేజస్విని కూడా పెళ్లిలో సందడి చేస్తూ కనిపిస్తున్నారు. అమర్దీప్ తేజస్విని గౌడ్ హల్దీ ఫంక్షన్ ఫొటోస్ అండ్ వీడియోస్ని మా వీడియో ద్వారా మీరు కూడా చూసేయండి.